నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను పాలకూర పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మీ ఇంట్లో ఈ పాలకూర పప్పును మీరు ఎన్నోసార్లు చేసుంటారు, కానీ ఈరోజు నేను చూపించిన స్టైల్లో మీరు ఒకసారి ట్రై చేయండి. నేను కూడా పాలకూర పప్పు ఇలా ట్రై చేయడం ఇది మొదటిసారి అండి. దీంట్లో నేను మామిడికాయ వేసి చేస్తున్నాను. సేమ్ మనం ఫంక్షన్స్లో తింటాం కదా, అదే టేస్ట్ ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పాలకూర పప్పు చేసుకోవడానికి నేను ఒక కప్పు కందిపప్పుని 2 సార్లు శుభ్రంగా కడుక్కొని ఒక 15 నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఆ తర్వాత దీంట్లో కావాల్సినవి పచ్చిమిర్చి కారానికి సరిపడా, ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, మామిడికాయ పుల్లగా ఉంటే చింతపండు తీసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నేను తీసుకున్న మామిడికాయ పుల్లగా లేదు. అలాగే కొంచెం వెల్లుల్లి పేస్ట్, అలాగే కరివేపాకు, కొత్తిమీర, ఎండుమిర్చి. ఇప్పుడు మనం ముందుగా కడిగి 15 నిమిషాల పాటు నానబెట్టుకున్న పప్పులోకి ఇవి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఈ పాలకూర పప్పుని మీరు ప్రెషర్ కుక్కర్లో చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్ బౌల్స్లో కూడా చేసుకోవచ్చు. కుక్కర్లో చేసుకున్నప్పుడు ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా అన్ని ఐటమ్స్ ఒకటేసారి వేసుకోండి, లేకపోతే నార్మల్ బౌల్లో చేసుకున్నప్పుడు మీరు ఒక్కొక్కటిగా వేసుకుని ఫస్ట్ పప్పు కొంచెం ఉడికాక దాంట్లోకి తర్వాత పచ్చిమిర్చి, టమాటా, మామిడికాయ ఇవన్నీ యాడ్ చేసుకోవచ్చు. ముందు ఒక 15 మినిట్స్ పాటు పప్పును ఉడికించుకోవాలి, లేకపోతే పప్పు అంత సాఫ్ట్గా ఉడకదు. నేను ఇక్కడ కుక్కర్లో వేసుకుంటున్నాను కాబట్టి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం పసుపు, ఒక టీ స్పూన్ అంతా ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ ఆయిల్ వేసుకుంటే పప్పు సాఫ్ట్గా ఉడికిపోతుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. ఇవన్నీ మంచిగా మిక్స్ చేసుకొని ఒక 3 to 4 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. విజిల్స్ వచ్చేది ఉడికేది అనేది మన ప్రెషర్ కుక్కర్ని పట్టి ఉంటుంది. సో నాకైతే 3 to 4 whistles అయితే సరిపోతుంది. మీరు అనుకొని ఉంటారు పాలకూర పప్పు అని చెప్పి పప్పులో పాలకూర యాడ్ చేయలేదు ఏంటి అని చెప్పి. అలా పప్పులో పాలకూర యాడ్ చేసుకుంటే మనం ప్రెషర్ కుక్కర్లో వేసినప్పుడు అది మొత్తం బంకగా ఉంటుంది, టేస్ట్ కూడా అస్సలు బాగుండదు. సో ఇక్కడ నేను చూపిస్తున్న ప్రాసెస్ మీరు ట్రై చేయండి. పప్పు ఉడికేంత వరకు మనం నెక్స్ట్ ప్రాసెస్ తెలుసుకుందాము. పప్పు ఉడుకుతూ ఉంటుంది, ఆలోపు మనం ఇది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒక బౌల్ పెట్టుకొని దాంట్లోకి ఒక 4 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకొని పోపు దినుసులు, పోపుకి సరిపడా ఆవాలు, జీలకర్ర వేసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే ఒక 2 ఎండుమిర్చిని చిన్న చిన్న పీసెస్గా చేసుకొని వేసుకొని ఇవి మంచిగా ఫ్రై అయిపోయాక దీంట్లోకి మన పచ్చిమిర్చి చేదెక్కకుండా కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఇవి మంచిగా ఫ్రై అయిపోయాక మనం ముందుగా కట్ చేసి వాష్ చేసి పెట్టుకున్న పాలకూరను కూడా దీంట్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా పాలకూరని మొత్తం యాడ్ చేసుకొని పాలకూరలో నుంచి వాటర్ కంటెంట్ అంతా పోయి పాలకూర మొత్తం ఆయిల్లో మంచిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మధ్య మధ్యలో మంచిగా మిక్స్ చేసుకుంటూ ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
మన పాలకూర క్వాంటిటీ అనేది తగ్గిపోతుంది మొత్తం ఫ్రై అయిపోయాక. ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా మొత్తం ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పప్పును వేసుకోవాలి. ఒక చిన్న యూస్ఫుల్ టిప్ షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నాకు తెలిసి ఇది అందరికీ తెలిసి ఉంటుంది, కానీ తెలియని వాళ్ళ కోసం అని చెప్పి నేను ఇక్కడ షేర్ చేసుకుంటున్నాను. మనం ప్రెషర్ కుక్కర్లో నుంచి ప్రెషర్ అంతా పోయేలాగా మనం ఎప్పుడైనా స్పూన్తో అలా ట్రై చేస్తూ ఉంటాము. సో అలా చేయడం వల్ల పప్పులో మనం వేసుకున్న ఐటమ్స్ టేస్ట్ అంతా పోతుంది, పప్పు టేస్టీగా ఉండదు. ఎప్పుడైనా కానీ కుక్కర్ మనకి మొత్తం కూల్ అయిపోయాకనే ఓపెన్ చేయాలి. సో that దాంట్లో ఉన్న టేస్ట్ అంతా అలానే ఉండిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో ఇక్కడ మన పప్పు మనం వేసుకున్న ఐటమ్స్ అన్నీ కుక్ అయిపోయాయి కాబట్టి ఒక్కసారి స్మాషర్ తీసుకొని దాన్ని మొత్తం మంచిగా మెత్తగా మెదుపుకోవాలి. దాని తర్వాత ఒకవేళ మీకు క్వాంటిటీ కన్సిస్టెన్సీ కావాలి అని అంటే కొన్ని వాటర్ వేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టుగా చేసుకోండి. ఇప్పుడు అలాగే మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పేస్ట్ని కూడా దీంట్లోకి వేసుకోవాలి. అలాగే ఇక్కడ సీక్రెట్ టిప్ వచ్చేసి కొంచెం జీలకర్ర మెంతి పౌడర్ ఈ పప్పులో వేసుకోవాలి. ఇదంతా వేసుకొని కొంచెం మిక్స్ చేసుకున్నాక మనం ఈ పప్పుని మొత్తం పాలకూర ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ పాలకూరలో వేసుకోవాలి. ప్రిపేర్ చేసుకున్న పప్పుని మొత్తం దీంట్లోకి కొద్ది కొద్దిగా వేసుకోవాలి ఈ పాలకూరలోకి. ఈ పాలకూరలో కూడా మనం ఈ పప్పుని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మరిగించుకోవాలి. పప్పు వేసుకొని పాలకూర పప్పు మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్నాక మనం ముందుగా పచ్చిమిర్చి వేసుకున్నాం, అలాగే పాలకూరకు కూడా కొద్దిగా పచ్చిమిర్చి ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఇంకా కొంచెం కారం కావాలి, పచ్చిమిర్చిలో కారం ఎక్కువగా లేదు అనుకుంటే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపోయేంత కారం ఉప్పు వేసుకొని కన్సిస్టెన్సీని కూడా ఒకసారి చెక్ చేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని ఒక 5 to 10 minutes పాటు మనం మరిగించుకోవాలి. అప్పుడు మనం మామిడికాయ పాలకూర పప్పు రెడీ అయిపోతుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఇలా ట్రై చేయండి. లాస్ట్లో కొద్ది పప్పు అంతా రెడీ అయిపోయి మనం ఆఫ్ చేసుకుంటున్నాం అన్న టైంలో దీంట్లోకి కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ఇలా మామిడికాయ వేసి ట్రై చేయండి. అలాగే కందిపప్పుతో ట్రై చేయండి. నేను ఇక్కడ చూపిస్తున్న ప్రాసెస్ని మాత్రమే చేయండి. పాలకూరని మాత్రం డైరెక్ట్ ప్రెషర్ కుక్కర్లో వేయకూడదు. అలాగే బౌల్లో చేసుకున్నప్పుడు కూడా పప్పులో డైరెక్ట్గా వేయకూడదు, అప్పుడు పాలకూర మొత్తం బంకగా వస్తుంది. సో ఇక్కడ నేను చూపించిన ప్రాసెస్ని మీరు ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్లో తెలియజేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు ఎంతగానో యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.